సరే వీళ్ళ ప్రకటనలు అది నాలుగు సంతోషంగా చాలా సార్లు విన్నారు ఏంటి నుండి సరిపోతుంది ప్రాజెక్ట్ పన్ను మొదలైపోయాయి ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఒకటి జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము మీరు ఇస్తామని కూడా ఖచ్చితంగా చెప్పండి ప్రాజెక్టు మంచి స్పీడ్ లో జరుగుతా ఉంది ప్రాజెక్ట్ బాగా కూడా పనిచేస్తూ ఉంది బాగా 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 కూడా వర్కులు కూడా జరుగుతూ ఉన్నాయి దీక్ష మీరు రెండు ప్రాజెక్టు వన్ మినిట్ మీరు అక్కడ మాట్లాడినప్పుడు చూశారు రెండు వేల ఇరవై ఒకటిలో మాట్లాడుతున్నాడు రెండు వేల ఇరవై ఒకటి అసెంబ్లీలో ప్రాజెక్ట్ స్పీడ్ గా జరుగుతుంటాడు అప్పుడు మునిగిపోయింది ఏం చేయాలంటే వీళ్ళు ముఖ్యమంత్రులుగా పెట్టుకోవడం అనేది మన దౌర్భాగ్యమే కదా ఇది అతను మాట్లాడే మాటలు నెక్స్ట్ రెండు వేల ఇరవై రెండు నాటికి నీళ్లు ఇచ్చే పరిస్థితి తీసుకొని వస్తానని కూడా ఖచ్చితంగా కూడా చెప్తా ఆ అవరో